మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాలు, నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క మహా కృపాతిశయమును బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని, దేవుని యొక్క కృపలోను దేవుని యొక్క వాక్య బలంలోను నిత్యము ఎదుగుతున్నారని విశ్వసిస్తున్నాను. నేటి దినాన మీ ముందు నన్నుంచిన దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. రండి, నేటి దిన వాక్య భాగంను మనం ధ్యానం చేద్దాము. సమూయేలు గారి తల్లి అయిన హన్నా గురించి మనం ధ్యానం చేసినట్లయితే తనకు కలిగిన సమస్తము దేవుని చేత ఆశీర్వదింపబడినదే. తనకు కలిగిన భర్త కూడా జీవముగల దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క విధులను కట్టడలను గైకొనేవాడే. ప్రాముఖ్యంగా తన భార్యను అధికంగా ప్రేమించేవాడే. జీవము గల దేవుడు తనకు సంతానం లేకుండా చేయటానికి కారణం బట్టి తన వైరి తనకు కోపం పుట్టిస్తూ తనను హేళన చేస్తూ హింసిస్తూ బాధ పెడుతూ ఉండేది. అటువంటి కోపములో అటువంటి బాధలో హన్నా చేసిన పనిని మనం ఒకసారి ధ్యానం చేసినట్లయితే ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. బహు దుఃఖాక్రాంతురాలై దేవుని యొక్క సన్నిధిలో జీవముగల దేవునికి ప్రార్థన చేసుకుంది. అత్యంత కోప కారణం బట్టి కూడా దేవునికి మొరపెట్టుకుంది. తన ఆత్మను దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించింది. ఆ ఒక్క లేఖనం మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మనం చాలా నేర్చుకోవచ్చు. ఎంత కోపం ఉన్నప్పటికీ ఆ కోపంలో కూడా దేవుణ్ణి గుర్తుపెట్టుకుంది, దేవునికి ప్రార్థించింది. ఈనాటి దినాల్లో కోపం పడి పాపం చేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు. నేటి దినాన హన్నా జీవితం మనం జాగ్రత్తగా ధ్యానం చేసుకొని మనము కూడా కోపంలో ఉన్నప్పుడు కానీ, బాధ కలిగినప్పుడు కానీ, నిట్టూర్పు కలిగినప్పుడు కానీ జీవం గల దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనకు ప్రార్థించి ఆయనకు మొరపెట్టినప్పుడు మనం ఊహించలేనంత గొప్ప మేలులు మన జీవితాల్లో జరిగిస్తాడు. అలాగే హన్నా జీవితంలో కూడా ఆరుగురు సంతానాన్ని తను పొందుకోగలిగింది. మొదటి సంతానమైన సమూయేలుకు తన తల్లిగా మారింది. ఆ సమూయేలు ద్వారా అనేక మంది రాజులు అభిషేకింపబడ్డారు. నేటి దినాన మనము కూడా మన కోపం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, నిట్టూర్పు కలిగినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి దేవునికి మొరపెట్టుకున్న ఎడల జీవము గల దేవుడు మనల్ని కూడా మన కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి అంత గొప్పగా నిలబెడతాడు. ఈ యొక్క చిన్న మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.